పాప ఇక్కడిస్తున్నారు ఎంత ఇస్తే ఏళ్ళు విషయం ఏమిటో చెప్పు అది కాదు పాప ఇక్కడ మీకు ఇచ్చేదానికంటే అక్కడ మీకు రెట్టి పిప్పిస్తా అయితే ఎవరి దగ్గర పనిపిస్తానన్నారా కిరిప్రసాద్ దగ్గర కిరిప్రసాద ఆయన ఎవరు ఆయన యువరు జమీందారావు జమీందారా ఈ ఊరికి రాజేంద్ర బాబు గారే జమీందారు నా బొందా ఆయన జమీందారు ఓహో అయితే ఈయన పెద్ద జమీందారా ఆయన పెద్ద జమీందారా పేరుకి మాత్రం ఈయన జమీందారు అసలు పెద్ద జమీందారు ఆయన అసలు సంగతి నాకు ఎందుకు ముందే చెప్పలేదు ఆయన దగ్గర నాకు పనిప్పిస్తానంటావు అవును జీతం రెట్టింపు ఇప్పిస్తానంటావు అవును ఎప్పుడు చేరొచ్చు ఇప్పుడు వస్తే ఇప్పుడు చేరొచ్చు అయితే పదండి గిరి ప్రసాద్ జమీందారా కాదు బాబు నాకంటే పెద్ద జమీందారీ మరి కూసావు బుద్ధి తక్కువ రైట్ నా దగ్గర పని చేసే అమ్మాయిని అక్కడ తీసుకెళ్ళడానికి నీకు ఎన్ని వేల గుండె రైట్ వీడికి ఒక పక్క నిసం తీసిన బుద్ధి రాలేదు సగం గుండు గీయించండి నువ్వు వెళ్ళడానికి ఎంత ఏం చేయమంటారు నీ కోసమే మీ అమ్మగారు నన్ను పనిలో పెట్టుకున్నారు ఏం చేయాలని అడిగితే నాకేం సంబంధం లేదు అంటారు ఛేదరించుకుంటారు అసహించుకుంటారు పోమంటారు అలాంటప్పుడు నేను ఇక్కడ ఇక్కడుంటేం చేయాలి అందుకే అక్కడికి వెళ్తున్నాను వెళ్ళడానికి వీల్లేదు వాడికి నాకు మధ్య పచ్చగడ్డ వేస్తే భగ్గు అంటుంది దానికి నేనేం చేయాలి వెళ్ళొద్దని చెప్తాను ఉంటే ఏం చేయమంటారు పని ఏం పని మీరే చెప్పాలిగా ఈ రోజు నుంచి నువ్వు మేనేజర్వి అన్ని పనులు నువ్వే చూసుకోవాలి ఈ అవతారం సలాలు విన్నందుకు నాకు సగం బోడి గుండే నేనే గనక పరమ ప్రతివ్రతనైతే నీకు గుండు గురించిన వాడి గుండు గుట్టంతుడు ఈ ప్రాపాన్ని నేను భరించలేను ఇప్పుడే త్యాగం చేసుకుంటాను కూర్చోటండి రాజేంద్ర బాబు దగ్గర ఉన్న అమ్మాయిని గిరిప్రసాద్ దగ్గరికి తీసుకెళ్తానికి వెళ్తే నాకు ఈ పని జరిగింది రాజేంద్ర బాబు మీద కత్తి కట్టాలంటే గిరిప్రసాద్ అమ్మాయిని అప్ప చెప్పాలి దానికి నన్నేం చేయమంటారు లేదు అమ్మాయి బదులు నువ్వు ఉద్యోగంలో చేరాలి నేనా భర్త ప్రాణాల కోసం యముడి దగ్గరకు వెళ్ళింది సావిత్రి కురూపి అయిన భర్తను ద్రక్కించుకోవడం కోసం వేసాగృహానికి వెళ్ళింది సుమతి భర్త ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం బట్టలు లేకుండా త్రిమూర్తులకు భోజనం పెట్టింది అనసయ్య ప్రాతివత్యమే నా పరమ లక్ష్యం మీ ఇష్టమే నా ఇష్టం ఉదయలేచి దగ్గర నుంచి నా పనులన్నీ నువ్వే చూస్తుండాలి చూస్తావాదు దుర్మార్గుడా ప్రతివ్రత మీద చేస్తావా నీ పాతివచ్చం తగలడింది తైతేమంటూ ఉద్యోగం కోసం బగారి దగ్గరకు నీ పాతివచ్చం పవిత్ర భారతదేశంలో స్త్రీలు పురుషులు సమానమని దేశం అంతటా ఒక ఆడది ఉద్యోగం కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వస్తే హీనంగా హ్రేయంగా నీచంగా ప్రవర్తించిన నిన్ను భగవంతుడు కూడా క్షమించడు నేనే పరమ ప్రతివ్రతనైతే ఇప్పుడే ఇక్కడే నీ తల మూడు మృక్కలైపోతుంది ఏమిటాడు ఉంది దాన్ని అది మా ఆవిడండి మీ ఆవిడ మరి దాన్ని తీసుకొస్తానా ఆ పిల్లల్ని తీసుకురావాలని వెళ్తే ఆ రాజేంద్ర గుంటు కొట్టి పంపించాడయ్యా నేను మాట తప్పితే మీరు మాట తప్పుతారని మా ఆవిని తీసుకొచ్చానయ్యా రై ఈ గతకి మిగిలిన ఫండి గుంటు కొట్టించు భూదేవి ఏమిటండి ఈ ఘోరం ఇది తప్ప మొత్తం పోయిందే మీకు జరిగిన ఈ ఘోరాన్ని ఈ కళ్ళతో నేను చూడలేనండి అందుకే ఆత్మత్యాగం చేసుకుంటున్నాను నన్ను త్రాకండి పరులు త్రాకిన ఈ శరీరాన్ని మీరు త్రాకరు నేనే గనక పతివ్రతనైతే ఆ అగ్నిద్రేవుడు తీసుకొచ్చి మీకు అప్పగిస్తాడు ఏమండి నా కళ్ళతో మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నానండి భగవంతుడే ఉంటే నేనే పతివ్రతనైతే మిమ్మల్ని ఇలా అవమానపరిచి ఆనందిస్తున్నా ఈ ఊరు ఊరంతా మంటల్లో పడి త్రగలడిపోవాలి